Welcome to our channel. చుట్టూ కూడా ఎవరూ లేనప్పుడు మాత్రం ఈ వీడియోని తులారాశి వారు ఒంటరిగా చూడండి. ఎందుకంటే మీరు వినబోయే 5 శుభవార్తలు మీకు చాలా ముఖ్యమైనవి. ఒంటరిగా చూడమని ఎందుకు అనవలసి వచ్చింది అంటే వీడియోని చివరి వరకు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. తులారాశి వారు ఎప్పుడైనా కానీ చాలా అదృష్టవంతులు హాయ్ చెప్పి చెప్పుకోవచ్చండి. ఎందుకంటే తులారాశి వారు ఏదైనా కానీ మనసులో ఉంచుకుంటారు. ఇప్పుడు మీరు ఎవరైనా వెళ్ళి తులారాశి వారి దగ్గరకు వెళ్ళి మీ యొక్క సీక్రెట్లు కనుక చెప్పారు అంటే కనుక వారి యొక్క సీక్రెట్లు ప్రాణం పోయినా కూడా బయట పెట్టరు. అంత నమ్మకం ఉన్న వ్యక్తులు అన్నమాట. తులారాశి వారు ఇక జీవితంలో మంచి స్థితికి రావడానికి ఎంతో కష్టపడతారు. ఇక అంతేకాకుండా ఏదైనా ఒక పని కనుక మీరు అప్పచెప్తే ఆ పని పూర్తయ్యేంత వరకు కూడా అసలు నిద్రపోకుండా ఆ పని సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయేంత వరకు ఆ యొక్క సాయశక్తిలా ప్రయత్నిస్తారన్నమాట. కాకపోతే వీరి దగ్గర ఉన్న ఒకే ఒక బలహీనత ఏంటి అంటే కనుక తులారాశి వారికి కాస్తంత కోపం ఎక్కువ అని చెప్పి చెప్పుకోవచ్చు. మిగతా రాశుల వారిని అందరితో పోల్చుకుంటే తులారాశి వారికి కోపం అనేది కొంచెం ఎక్కువ. దీనివల్ల ఏంటంటే శత్రువులు కూడా ఎక్కువగా ఉంటారు. మీరు ఒక్క మాట గుర్తుంచుకోండి, ఏ పరిస్థితుల్లో మీకు కోపం వచ్చినా కానీ తన కోపమే తనకు శత్రువు అనే మాట మాత్రం గుర్తుంచుకోండి. దీని యొక్క కోపం అనేది ఏ విధంగా ఉంటుంది అంటే చాలా ఉంటుందన్నమాట. కోపం వీరి ఒక కోపం అంటే ఎవరి మీదైనా వీరికి కోపం వస్తుందో ఆ కోపం వల్ల ఖచ్చితంగా ఎదుటివారు బలవలసిందే, లేకుండా అసలు కోప్పడరు. ఎదుటివారు తన విషయంలో ఏదైనా తప్పు చేసి దానివల్ల కనుక వీరికి ఏదైనా కానీ ఒక నష్టం జరిగింది అంటే మాత్రం దానివల్ల వారికి విపరీతమైన కోపం వచ్చి అవతల వారికి ఒక నరకాన్ని చూపిస్తారని చెప్పుకోవచ్చు. కాబట్టి తెలిసిన వాళ్ళు ఎవరైనా కానీ తులారాశి వారికి కోపం తెప్పించకుండా ఉంటే అది చాలా ఉత్తమమైన మార్గం అన్నమాట. ఎందుకంటే ఆ యొక్క కోపం తెప్పించే ప్రయత్నంలో చేసిన వారికి ఏదైనా ఒక నష్టం కలిగించే ప్రయత్నం చేసినా కూడా వారు తారాస్థాయిలో రెచ్చిపోయే అవకాశం అయితే ఉంటుందన్నమాట. తులారాశి వారు భోళా శంకరుడితో సమానమని చెప్పి చెప్పుకోవచ్చు. ఎందుకంటే భోళా శంకరుడి దగ్గరికి మనం వెళ్ళి ఫలానా మేము తప్పు చేశాము, మమ్మల్ని క్షమించండి స్వామి, మమ్మల్ని ఈ పాపాల నుండి కాపాడండి స్వామి, మమ్మల్ని చల్లగా చూడు స్వామి అని చెప్పి మనం మా భోళా శంకరుడి దగ్గరికి వెళ్ళి మా తప్పులు అయినటువంటి మీకు కూడా ఒప్పుకొని స్వామివారికి క్షమించమని అడిగాము అంటే ఆ భోళా శంకరుడు వెంటనే క్షమించేస్తాడు, అడిగిన కోరికల్ని కూడా తీరుస్తాడు. అదేవిధంగా తులారాశి వారు కూడా వారి దగ్గరకు వచ్చి తప్పు చేసిన వాళ్ళు నా వల్లే మిగిలిన నష్టం జరిగింది, నన్ను క్షమించు అని చెప్పి అడిగితే మాత్రం వెంటనే క్షణం ఆలోచించకుండా పాతవన్నీ కూడా మనసులో పెట్టుకోకుండా గతాన్ని మర్చిపోయి చాలా ఈజీగా వారిని క్షమించేస్తారు అని చెప్పుకోవచ్చు. ఒక్కొక్కసారి ఖచ్చితంగా ఏదైనా అనుకుంటే అది ఏదైనా ఒక వస్తువు వారిది అని చెప్పి అనుకుని దానికోసం వేరు గనుక ట్రై చేస్తే ఆ వస్తువు ఖచ్చితంగా వారిదవ్వాల్సిందే. అంత గట్టి ప్రయత్నం అయితే చేస్తారన్నమాట. ఆర్థికంగా తులారాశి వారు చాలా నష్టపోయారు ఇప్పటి వరకు, కానీ ఇప్పటి నుంచి వారికి ఎటువంటి నష్టాలు జరగవు. ఎందుకంటే వారి యొక్క గ్రహస్థితి అనేది అనుకూలంగా ఉంది కాబట్టి ఆర్థికంగా కానీ, వృత్తిపరంగా కానీ, వ్యాపారం పరంగా కానీ తులారాశి వారికి ఎటువంటి నష్టాలు జరగబోవు అని చెప్పుకోవచ్చు. ఇక మీరు వినాలి అనుకుంటున్నారా ఆ శుభవార్తలు ఏంటి అంటే కనుక అందులో మొదటి శుభవార్త వీరు ఎంత పెళ్లి బాజాలు మోగబోతున్నాయి. ఈ పెళ్లి బాజాలు అనేవి ఎందుకు చెప్పాల్సి వచ్చింది అంటే కనుక తులారాశి వారు ఎవరికైతే వివాహం అనేది జరగలేదు, ఎవరైతే వివాహం కోసం ప్రయత్నాలు జరుపుతున్నారో వారికైతే ఇప్పుడు మంచి సంబంధాలు కుదిరి వారి వెంట పెళ్లి చూపులు అనేవి జరిగే పెళ్లి బాజాలు మోగే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇది వారికి నిజంగా చాలా చాలా పెద్ద శుభవార్త అన్నమాట. ఇంకా అంతేకాకుండా వారు కోరుకున్న వ్యక్తులను పెళ్లి చేసుకునే అవకాశం కూడా కనిపిస్తుంది. అంటే ఎవరైతే లవర్స్ ఉన్నారో ఆ లవర్స్ కూడా కోరుకున్న వ్యక్తులు ఒకరినొకరు ప్రేమించుకుని ఉంటారు కదా, వారు ఒకరినొకరు అర్థం చేసుకుని వారి మధ్య ఉన్న మిస్ అండర్స్టాండింగ్ తొలగిపోయి వారి యొక్క వివాహం జరిగే అవకాశాలు అయితే కనిపిస్తుంది. ఇక తులారాశి వారు ఎవరైతే ఉన్నారో ఇక నుంచి ఈ వీడియోని అసలు స్కిప్ చేయొద్దు. ఎందుకంటే మీరు ఏ ఏ పరిహారాలు చేసుకుంటే మీకు ఇంకా మంచి శుభ ఫలితాలు కలుగుతాయో, మీరు చేస్తున్న పనుల్లో నష్టాలు జరగకుండా ఉంటాయో అవన్నీ కూడా ఈ వీడియోలో చెప్పడం అయితే జరుగుతుంది. ఇక తులారాశి వారికి ఎందుకంటే ఎవ్వరూ పక్కన లేనప్పుడు చూడండి, ఈ శుభవార్తలు ఎవ్వరూ పక్కన లేనప్పుడు ఒంటరిగా ఉండి మాత్రమే చూడండి అని ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే, కనుక మీ శత్రువులు ఎవరైతే ఉంటారో వారు మీరు ఎప్పటికీ కూడా మీ శత్రువులని చెప్పి గమనించలేరు అన్నమాట. మీరు మన వాళ్ళే కదా అని మన శుభవార్తల్లో అన్నీ కూడా వారితో పంచుకుందామని చెప్పి అనుకుంటారు. దీనివల్ల ఏమవుతుంది అంటే నీకు జరగబోయే శుభవార్తలు జీవితంలో మీరు ఏదో చేసే శుభవార్తలు జరుగుతున్నప్పుడు ఈ శత్రువులు వారి వెళ్ళంటే ఉంటారు. కాబట్టి వారు ఆ శుభవార్తలు జరగకుండా ఆపేస్తారన్నమాట. అంతేకాకుండా ఆ కార్యాలయాలు అంటే శుభకార్యాలు జరుగుతున్నాయో ఏదో ఒక అవమానాలు అనేవి చేస్తారన్నమాట. కాబట్టి ఆ శత్రువులకు తెలియకుండా ఉండాలి. కాబట్టి ఏ శుభవార్తలు కూడా వారికి తెలియకుండా ఉండాలి. అందుకే మీరు ఒంటరిగా చూడండి అని చెప్పాము. మీ జీవితంలో జరగాలి అనుకుంటే మీరు ఈ వీడియోని ఒంటరిగా చూడండి అని చెప్పడం అయితే జరిగిందన్నమాట. ఇక మీరు వచ్చిన శత్రువు ఎవరిని ఉన్నారో అంటే అజాత శత్రువు యొక్క అక్షరం పేరు ఏ పేరుతో స్టార్ట్ అవుతుంది అని అంటే ఆర్ అనే అక్షరం లెటర్తో ఆ వ్యక్తిని మాత్రం మీరు ఎంత దూరంగా పెడితే అంత మంచిదన్నమాట. రెండవ శుభవార్త ఏంటి అంటే కనుక నూతన గృహం తులారాశి వారు ఎవరైతే ఒక గృహాన్ని నిర్మించాలని అనుకుంటున్నారో, ఎవరైతే ఒక స్థలం తీసుకుని ఆ స్థలంలో వీడికి నచ్చిన నూతన గృహాన్ని నిర్మించాలని అనుకుంటున్నారో వారు అయితే మాత్రం ఖచ్చితంగా ఇప్పుడు ఈ ఏప్రిల్ నెలలో దానికైతే ఒక మంచి డెసిషన్ తీసుకుంటున్నారు అని చెప్పుకోవచ్చు. ఈ సంవత్సరంలో నూతన గృహాన్ని కూడా ఏర్పాటు చేసుకుంటారు అని చెప్పి చెప్పుకోవచ్చు అన్నమాట. కాబట్టి ఖచ్చితంగా వారికి 100% అయితే సక్సెస్ అవుతుంది. నూతన గృహ ప్రవేశం చేసే సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇక మూడవ శుభవార్త ఏంటి అంటే కనుక అనారోగ్య సమస్యలతో ఇప్పటి వరకు తులారాశి వారు ఎవరైతే అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో, దీర్ఘకాలిక ఇబ్బందులు మాకు ఇవి అంటే ఇవి తగ్గేలా లేవు అని ఎవరైతే భయాన్ని పెట్టుకుని ఉన్నారో ఆ అనారోగ్య సమస్యలు అనేవి పూర్తిగా తగ్గుముఖం పట్టి మీకు మళ్ళీ భవిష్యత్తులో రాకుండా ఉండే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి ఇది కూడా మీకు ఒక గుడ్ న్యూస్ అని చెప్పవచ్చు. కాకపోతే తులారాశి వారు ఎక్కువగా నలుగురితో గడిపే ప్రయత్నం చేయండి. దీనివల్ల మీకు మానసిక అశాంతి అనేది తగ్గుతుందన్నమాట. నలుగురితో కలవడం, నలుగురితో మాట్లాడడం, నలుగురి దగ్గరకు వెళ్ళి కూర్చోవడం, కాస్త టైం పాస్ చేసుకుంటూ ఉండడం, ఇటువంటివన్నీ చేయడం వలన కూడా మీ యొక్క అనారోగ్య సమస్యల్ని పూర్తిగా తగ్గుముఖం పడతాయని చెప్పుకోవచ్చు.
ఇక తరువాత నాలుగవ శుభవార్త ఏంటి అంటే ల్యాండ్ అండ్ భూమి సమస్యలు, మీకు భూమికి సంబంధించిన కొన్ని రకాలైన సమస్యలతో ఇప్పటి వరకు మీరు ఇబ్బంది పడుతున్నారు కాబట్టి ఆ ఇబ్బందులన్నీ కూడా తొలగించుకోవాలి అనుకుంటే కనుక తులారాశి వారికి ఇప్పుడు ముఖ్యంగా ఇష్ట దైవం అంటే దుర్గాదేవి పూజించుకోవడం, శ్రీ వెంకటేశ్వర స్వామికి శనివారం పూజ చేయించుకోవడం, గురుదక్షిణామూర్తిని ఆరాధన చేసుకోవడం వంటి వీటి వల్ల కూడా మీ యొక్క ల్యాండ్ సమస్యలు పూర్తిగా తీరిపోతాయి. ఇప్పుడు మీరు వినాలనుకుంటున్న శుభవార్త, నాలుగవ శుభవార్త విన్నారు కదా, అదే అన్నమాట. ఇక సమస్యల్లో పోటు లావాదేవీలు ఏవైతే ఉన్నాయో, కోర్టు సమస్యలతో ఎవరైతే బాధపడుతున్నారో మీరందరికీ కూడా ఇలాంటి సమస్యలు అనేది పూర్తిగా అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇలాంటి సమస్యలు కూడా పోయే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయన్నమాట. ఇక ఐదవ శుభవార్త ఏంటి అని తులారాశి వారు అతృప్తిగా ఎదురు చూస్తున్నారు కదా, ఆర్థికంగా అభివృద్ధి చెందుతున్నారన్నమాట. అంటే తులారాశి వారు ఎవరైతే తెలియని పరంగా ఆలోచిస్తున్నారో, ఎవరైతే మాకు ఉండాలి, మా భవిష్యత్తు బాగుండాలి అని చెప్పి అనుకుంటున్నారో వారికైతే మాత్రం కొత్త కొత్త ఆలోచనలు వచ్చి ఏం పరంగా కొత్త ఆలోచనలతో ఆర్థిక అభివృద్ధి జరిగి మంచి నిర్ణయాలు తీసుకొని వారికంటూ ఒక పొజిషన్ ఏర్పరచుకుంటారు. శరీరం పరంగా ఒక మంచి స్థాయిలో సెటిల్ అవుతారని చెప్పుకోవచ్చు అన్నమాట. విన్నారు కదండి 5 శుభవార్తలు ఏంటో. మొదటిది మీ ఇంట పెళ్లి బాజాలు మోగడం, రెండవది నూతన గృహప్రవేశం అనేది చేస్తారు, మూడవది అనారోగ్య సమస్యల్ని కూడా పూర్తిగా తగ్గుముఖం పడతాయి, నాలుగవది ల్యాండ్ సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యలన్నీ కూడా పూర్తిగా పోతాయి అన్నమాట. ఇక ఐదవది శరీరం మరియు ఆర్థికంగా మంచి అభివృద్ధి జరిగి ఆర్థిక నిర్ణయాలు తీసుకోవడం వల్ల మీరు జీవితంలో ఒక మంచి పేరును సంపాదించుకోవచ్చు అని చెప్పుకోవచ్చు. తులారాశి వారు అందరూ కూడా, తులారాశి వారందరికీ ఈ వీడియో నచ్చింది అని అనుకుంటున్నాము. తప్పకుండా ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, చిన్న కామెంట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.